మరణించకుండా ఉండడం సాధ్యం కాదు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ. పుట్టినవాడు మరణించక తప్పదు. కాబట్టి ఇంకొక వరం ఏదైనా కోరుకో అంటూ ఉంటారు బ్రహ్మగారు. అలా ఆయన అన్నప్పుడల్లా రాక్షసులు ఏం చేస్తారంటే, ఆయన్ని మేము మోసగించాము అన్న తృప్తి పొందడానికి వీలుగా ఇక మరణము రావడానికి అవకాశం లేదు అనడానికి అన్ని కారణాలను సృజిస్తూ ఒక వరం అడుగుతూ ఉంటారు. అదే హిరణ్యకశిపుడైతే గాలిన్ కుంభిని అగ్ని అంబువల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రబల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పించవే అంటాడు. నేను పగలు చచ్చిపోకూడదు, రాత్రి చచ్చిపోకూడదు, ప్రాణం ఉన్న వాటితో చచ్చిపోకూడదు, ప్రాణం లేని వాటితో చనిపోకూడదు, దేవతలు, యక్షులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, పన్నగములు, వీటి వేటితో చనిపోకూడదు. అంటే ఇంకా ఎట్లా చచ్చిపోతాడు? తథాస్తు అన్న తర్వాత ఇంకా చనిపోవడానికి అవకాశం ఎక్కడుందని రాక్షసుడు అనుకుంటాడు. కానీ అతనినే సృజించినటువంటి పరమాత్మకి తెలియదా ఎలా చంపాలో? ఆయన వీటన్నిటికీ మినహాయింపుగా నరసింహావతారంగా వస్తాడు. అట్లా భగవంతుడు రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు. ఆ రాక్షస సంహారం అయిపోయి ధర్మ సంస్థాపనం అయిపోయిందన్న తర్వాత అవతార పరిసమాప్తి అయిపోతుంది. ఒక్కొక్కచో రామావతారం లాంటి అవతారాలలో దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అన్నాడు. 11,000 సంవత్సరములు భూమి మీద ఉండి ధార్మికమైన పరిపాలన చేసి అసలు మనుష్య జన్మ యొక్క గొప్పతనాన్ని నేను లోకానికి తెలియచేస్తానన్నాడు. కానీ సుబ్రహ్మణ్యావతారం దగ్గరికి వచ్చేటప్పటికి అట్లా కాదు. అసలు ఆ కోరిక కోరినటువంటి తారకాసురుడు కానీ శూరపద్మాసురుడు కానీ చాలా చిత్రమైనటువంటి వరం అడిగారు. మాకు పరమేశ్వరునితో సమానమైనటువంటి వాడు ఉంటే తప్ప అతని చేతిలో మేము మరణించాం. పరమేశ్వరునితో సమానమైన వాడు ఎవరుంటాడు? పరమేశ్వరుడే ఉంటాడు. రెండు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి యొక్క సమాగమం చేత సృజింపబడినటువంటి సంతానము చేత మేము మరణించాం. ఆత్మా వైపుత్రనామాసి అని ఆయనతో సమానుడు కుమారుడు పరిగణింపబడతాడు కాబట్టి మేము అట్లా పార్వతీ పరమేశ్వరుల యొక్క బిడ్డడుగా వచ్చిన వాడి చేత మరణించాం. కాబట్టి ఇప్పుడు విఘ్నేశ్వరుడు ఉన్నా వినాయకుడికి చంపడానికి అవకాశం లేకుండా చెయ్యడం దాని ప్రయోజనం. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకో అవతారం వస్తే తప్ప సాధ్యం కాదు. పైగా పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమము చేత కలిగినటువంటి కుమారుని చేతిలో మేము మరణించాం అంటే ఇప్పుడు కేవలం శివతేజస్సు వలన మాత్రమే కలిగినటువంటి కుమారుడి వలన మరణించాలి.
అది సృష్టికి విరుద్ధం కదా. ప్రకృతి పురుషులు లేకుండా సంతానోత్పత్తి ఎలా అవుతుంది? కాబట్టి మాకు మరణం ఎక్కడి నుంచి వస్తుంది? అది శూరపద్మాసురుడికి తారకాసురుడికి ఉన్నటువంటి అతిశయం. మేము సాక్షాత్తు సృష్టికర్తని కూడా, సాక్షాత్తు భగవంతుణ్ణి కూడా అయోమయావస్థకి గురి చేశాం. ఇప్పుడు ఇన్ని వరాలు ఇచ్చినటువంటి బ్రహ్మగారు కానీ, మమ్మల్ని అనుగ్రహించిన పరమశివుడు కానీ నన్ను ఎలా సంహరిస్తాడు? నన్ను సంహరించలేడు. అటువంటి సమయంలో ఈ రాక్షసుల యొక్క ఉద్ధతి మరింత ఎక్కువ అవుతుంది. కారణం ఏమంటే వాళ్ళకి ధైర్యం, వీళ్ళు మమ్మల్ని చంపలేరు ఇంకా దేవతలు. ఎప్పుడైతే చంపలేరన్న అభిప్రాయం ఏర్పడిందో మనం ఏం చేసినా చెల్లిపోతుందన్న అభిప్రాయం కూడా ఏర్పడుతుంది. ఆ రాక్షసుల యొక్క ఉద్ధతి తట్టుకోలేని వారు దేవతలప్పుడు. ఈ దేవతలందరూ కూడా భగవంతుని యొక్క జోక్యాన్ని అపేక్షించి తపస్సు చేస్తారు. తపస్సు అంటే ఏకాగ్ర దృష్టితో భగవంతుడిని జోక్యం చేసుకోమని అడగడమే తపస్సు. శృణ్వంతపః, ఏకాగ్ర దృష్టితో ఒక విషయాన్ని వినడం తపస్సు, ఒక విషయాన్ని చదువుకోవడం తపస్సు, ధ్యానం చేయడం తపస్సు, భావన చేయడం తపస్సు. అట్లా వాళ్ళందరూ తపస్సులో ఉన్నారు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు మన్మథ సంహారం అయిపోయిన తరువాత, ఆ తరువాతి కాలంలో హిమవంతుడు చేసినటువంటి కన్యాదానం వలన పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ దాంపత్యాన్ని పొంది, ఎప్పుడూ వాళ్ళు ఆది దంపతులే. కానీ ఇప్పుడు హిమవంతుడు చేసిన కన్యాదానం చేత హైమవతీ పరమేశ్వరుల యొక్క దంపతులుగా వాళ్ళు లోకాన్నంతటినీ కూడా అనుగ్రహిస్తున్న సమయంలో సుబ్రహ్మణ్యావతారానికి కావలసినటువంటి బీజం అక్కడ పడింది. దీన్ని నిజానికి కాళిదాస మహాకవి కుమార సంభవం అని విస్తరించిన కుమార సంభవం అన్న మాట మొట్టమొదట వాడిన వారు వాల్మీకి మహర్షి. రామాయణం బాలకాండలో కుమార సంభవం అన్న మాట ఆయన వాడిన దానికి చాలా సంతోషించి కాళిదాస మహాకవి కుమార సంభవము అన్న పేరుతోనే మళ్ళీ గ్రంథరచన చేశారు. పురారామకృతోద్వాహో నీలకంఠో మహాతపాః దృష్ట్వా చ స్పృహయా దేవీ మైథునాయోపచక్రమే అంటారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరి యొక్క వివాహానంతరం, అంటే లౌకికంగా హిమవంతుడు కన్యాదానం చేసిన తరువాత పార్వతీ పరమేశ్వరులిద్దరూ దివ్యక్రీడ ఎందు ఉన్నటువంటి సమయంలో దేవతలకి ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులకు సంతానము కలిగితే అటువంటి మహద్భూతము యొక్క తేజస్సుని మనం ఎలా తట్టుకోగలుగుతాం? అది సాధ్యమయ్యే పనే. వాళ్ళకి భయం ఎందుకంటే కేవలం పరమశివుడు మూడవ కన్ను తెరిచి కాల్చేసినంత మాత్రం చేత భండాసురుడి యొక్క బూది కుప్ప కింద పడిపోతే గణేశుడన్న చిత్రకారుడు దాన్ని దగ్గర చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే వచ్చిన భండాసురుడు లోకాలన్నింటినీ వణికించేశాడు.
అటువంటప్పుడు ఇప్పుడు ఇంకొక భూతం వస్తే దాన్ని ఎవరు తట్టుకోగలరు? అంత తేజోమూర్తిని ఎదిరించి నిలబడగలిగిన వారెవరు? వాళ్ళందరూ వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల్ని, ప్రత్యేకించి పరమశివుణ్ణి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి, దేవదేవ మహాదేవ సర్వేశ్వర, నువ్వు లోకము యొక్క హితమును ఎప్పుడూ కూడా కోరుతూ ఉంటావు, కాబట్టి నీ తేజస్సు నీ యందే ఉంచుకుని తపస్సు చెయ్యండి తప్ప మీరు వేరొక మహద్భూతమును సృష్టించవద్దు అన్నారు. కానీ అప్పటికే తన స్వస్థానము నుండి కదిలిపోయిన తేజస్సుని ఎక్కడ విడిచిపెట్టాలి అని పరమేశ్వరుడు అడిగితే, భరించడం అన్న మాట వచ్చేటప్పటికి భూమి పర్యాయపదం కాబట్టి భూమి భరిస్తుంది, ఆ భూమి మీద వదిలిపెట్టమన్నారు. భూదేవి అంగీకరించింది. భగవంతుని యొక్క తేజస్సు భూదేవి స్వీకరించింది. స్వీకరించగానే మిగిలిన అవతారాలలా రాలా సుబ్రహ్మణ్య అవతారం. వెంటనే పార్వతీదేవికి ఆగ్రహం కలిగింది. లోకంలో ఎవరైనా దేనినైనా అంగీకరిస్తారు, కానీ తన భర్త వలన తాను సంతానమును పొందవలసినటువంటి ఉత్తమ స్త్రీ ఆ తేజస్సుని వేరొక స్త్రీ గ్రహించడాన్ని అంగీకరించదు కదా. అందుకని అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆవిడ కూడా లోకానికి భిన్నమైన రీతిలో వ్యవహరించిన వారిని ఉపేక్షించలేదు. అందుకని ఆవిడ దేవతలందరినీ ఉద్దేశించి శపించింది. మీరందరూ వచ్చి కదూ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేశారు, నీ తేజస్సు నీ యందే ఉంచుకో, తపస్సు చెయ్యి, నీ తేజస్సుని పార్వతీదేవి యందు ప్రవేశపెట్టవద్దు అని ప్రార్థన చేస్తే కదూ శంకరుడు దాన్ని భూమి మీద విడిచిపెట్టాడు కదిలిన తేజస్సుని.